ఇక్కడ ఓకే, దయచేసి కూర్చోవాలని మనం.
ఓకే.
ఇంకో చిన్న మనవి ఏంటిదంటే, అమ్మగారు నిమిషం అమ్మ, ఫోటోగ్రాఫ్ తర్వాత, ఫొటోస్ తర్వాత దిగాలి, ఇప్పుడు ఫోటో దిగేది టైం కాదు ఇది, మీరు కూర్చోవాలి. మిగతా స్త్రీలందరూ ఉన్నారు కదండి, వాళ్ళు కూడా మీరు ముందుకు వచ్చి దయచేసి తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. మమ్మీ స్త్రీలు రాకపోతే వాళ్ళకి ఇచ్చేయండి.
వీడియో.
హలో హలో, ఒక ప్రత్యేకమైన పాట పాడదాం, సంధ్యారాగము చూపడుచు. దయచేసి ఫ్లవర్స్ మీ దగ్గర ఉండాలా? సంధ్యారాగము చూప.
దీవించబడినటువంటి సంఘం దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ ప్రత్యేక దినం మ్యారేజ్ సండేగా జరిపిస్తున్నటువంటి శుభ సందర్భంలో ప్రతి కుటుంబానికి, కుటుంబంలో ఉన్న భార్య భర్తలను మీ ద్వారా దేవుడి యొక్క వాగ్దానం దేవుడు విస్తరింపజేసినటువంటి పిల్లలను, మనుమలను, మనుమరాళ్ళను రాబోయే తరంలో దేవుని ప్రేమకు సూచనగా కామారెడ్డి మహా దేవాలయ నిర్మాణం నిర్మాణంలో నిర్మించబడేటటువంటి ఆ దేవాలయం ద్వారా ఆయన పరిశుద్ధ ప్రేమను విస్తరింప చేయడానికి ఒక్కొక్కరిని దేవుడు ఆత్మీయంగా బలపరచాలని ప్రభు నామమును బట్టి నా చిన్న శుభములను మీకు అందిస్తూ ఉన్నాను. ప్రేమతో నన్ను ఆహ్వానించిన గురువు గారికి, సంఘ నాయకులకు, పెద్దలకు, సంఘమంతటికి, ప్రియమైనటువంటి పిల్లలకు, మనుమళ్ళకు, మనుమరాళ్ళకు ప్రభు మీకు తోడుగా ఉండాలని నా ప్రార్థన. దేవుడు మనల్ని దీవించును గాక. చప్పట్లు కొడదాం.
Good afternoon everybody. వేదిక అలంకరించిన గురువులకు, పెద్దలకు, ముందున్న మీ అందరికీ వెస్లీ మా సిఎస్ఐ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పక్షాన మరియు నా పక్షాన కూడా మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. A very warm greeting to you all. మన రాబిన్సన్ అన్న నన్ను ఎప్పుడు టెన్షన్లో పెడతాడు. తమ్మి వచ్చేసే వచ్చేసే వచ్చేసే, నువ్వే ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి. అయ్యగారు ఉన్నప్పుడు నేనే మాట్లాడాలి, నాకు తెలియదు. అయితే ఈరోజు సంఘముగా మీరు ఇక్కడికి రావడము ఎంతో సంతోషకరము. సంఘము, కామారెడ్డి సంఘము, మన సిఎస్ఐ, మన లోగో ఏంటిది సిఎస్ఐది? That they all that they all may be one. So ఐక్యముగా మీరు ఇక్కడికి రావడము, సంఘము ఐక్యత చాటడము దేవునికి మహిమ. ఎందుకంటే సాతాను యొక్క పని ఏంటంటే సంఘంలో ఐక్యాన్ని తీసిపడేయాలి. ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాడు. ఐక్యంగా ఉన్న దగ్గర ఐక్యత తీసిపడేయాలి, విభజన తీసుకురావాలి అని చాలా ప్రయత్నం చేస్తుంటాడు. కానీ మీరు సాతానును ఓడించే విధంగా, దేవునికి మహిమకరంగా ఉండే విధంగా ఈ విధంగా రావడము చాలా సంతోషము. సాతానుడు యూనిటీని చంపాలని, he tries to kill unity. మనం దాన్ని కాపాడుకోవాలి. సాతాను మనలో he want to kill humility. మనలో ఆ సాత్విక గుణాన్ని తీసివేసి నేనే మునగాన్ని, నేనే తురుంఖాను అని అహాన్ని పెంచడం ద్వారా సంఘంలో విభజన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. దాన్ని కూడా మనం అణగగొట్టుకొని దేవుని కొరకు ఆ యూనిటీని, ఆ మన లోగోను that they all may be one, ఏ పరిస్థితిలో కూడా సంఘము ఒక ఐక్యతతో ఉండి క్రీస్తు నామమునకు మహిమకరంగా. ఎందుకంటే మనల్ని ఈ రోజు వరకు ఆయన రాకుండా రెండవ రాకడను ఆలస్యం చేసి ఇంతవరకు మనల్ని ఇక్కడ కాపాడినాడు అంటే ఆయన ప్రతినిధులుగా ఉండటానికి. మేబీ హీఈస్ డిలేయింగ్. మనలో ఉన్న వారము ఆయన అప్పజెప్పిన పనిని మనం చేయలేక ఉన్నామేమో.
ముందుంటే పడతాయి, వెనకుంటే కాదు. పడ్డావు.
ఏం చేస్తారా? హాయ్.
అక్క వాక్ చేయాలి రండి, ఎప్పుడు కార్ అంటే అక్క. C S I secretary
లాగా ఇది
అన్న చూడు ఎట్ట పడుతుంది.
Hello, we are at Medak. Subscribe చేయండి, లైక్ కొట్టండి, షేర్. మెదక్ చర్చ్.
సూపర్. ఎటు చూడు ఎంత వేడి పడుతుంది. చర్చి చూడు సూపర్ పడుతుంది.
మంచిగా.
అన్నది అన్నది ఈ అక్క మాట్లాడుతా, అక్క తీసేసి శాంతక్క.
ఆంటీ చూడండి.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్
ఏ లేదు, మీకు తీస్తున్నాము.
యూట్యూబ్ యూట్యూబ్
అన్న
చిరంజీవి అన్నతో చర్చి దగ్గర, మెదక్ చర్చి దగ్గర. యూత్ తమ్ముడు
సేమ్ అక్క, నేను కూడా అంతే అనుకున్నా.
మెదక్ చర్చి దగ్గర CSI Church Kamareddy పస్కా పండుగలో భాగంగా చర్చి దగ్గర వెయిట్ చేస్తున్నటువంటి చిరంజీవి అన్న టీం.
కెమెరామెన్ డోనాతో చంటి బాబు అది కూడా చెప్పి అది ఎందుకు అప్పుడు
ఆంటీ జ్యోతి ఆంటీ.
అక్క కూడా అలసిపోయి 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 ఇక్కడ చర్చి దగ్గర వెయిట్
పస్కాలో భాగంగా మాకు చాలా గేమ్స్ ఆడిపించి, చాలా పాటలు పాడిపించి, ఆటలు ఆడిపించి, అలసిపోయి ఏం చేయలేక ఇంటికి
అలసిపోయి ఏం చేయలేకో తెలియ
రెస్ట్ తీసుకుంటున్నా.
వెళ్తున్నాం.
అంకుల్ ఒక చిన్న క్వశ్చన్, ఒకవేళ మీరు ఫేమస్ అయితే మనం పట్టించుకుంటారా?
అది మన ఫ్రెండ్లీ ఛానల్, దానికోసం కాదు.
మీ డాడీకి వీడియో తీద్దాం. ఏ ఆగు, అనిల్ అంకుల్కి వీడియో తీయద్దా? అంకుల్ హాయ్ చెప్పండి. యూట్యూబ్ ఛానల్ ఇది మన చంటి బాబు అన్నది.
హలో బేటా, మెదక్ చర్చ్కి వచ్చింది. ఓకే,
ఇంకేమైనా చెప్పండి.
పస్కా పండుగలో భాగంగా కామారెడ్డి నుంచి వచ్చింది.
సార్ లోనే ఉన్నారా?
హలో,
మన సిఎస్ఐ సెక్రటరీ, గతంలో సిఎస్ఐ సెక్రటరీగా ఉండి ఇప్పుడు కూడా సిఎస్ఐ సెక్రటరీగా ఒక పెద్దగా ఉంటున్నా అనుకో.
ఉన్నాడని అనుకుంటూ
బాయ్.
Okay bye. Special guest కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్
అయిపోయిందా? అయిపోయిందా లాగు?
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు.
Suryabhai youth right hand, Suryabhai youth right hand, Chandrasekhar Bhai left hand.
Suryabhai right hand. చలో, thank you so much brother.
so ఇప్పటిదాకా మనకి వీడియో షూట్ చేసినటువంటి Dona. This is Sunday school hall, Medak church.
సో చర్చిలోకి ఎంటర్ అవుతున్నాం, మెదక్ చర్చిలోకి. Kamareddy C S I church today పస్కా పండుగ సిఎస్ఐ మెదక్ చర్చిలో జరుపుకోవడం జరిగింది. సో ఎంజాయ్ చేసి మెదక్ చర్చిని లోనికి విజిట్ చేయడానికి వెళ్తున్నాం. బీడీ కాలేజీలో పస్కా పండుగ నిర్వహించుకొని ఇప్పుడు చర్చిలోకి ఎంటర్ అవుతున్నటువంటి సిఎస్ఐ సంఘస్థులు మీరు చూస్తున్నారు. This is back side side నుంచి view of C S I church Medak. Super wow entering. So this is looking wonderful C S I church. అన్నా అవునవును వస్తాను వస్తానా, ఆడ వీడియో షూట్ చేసుకుంటూ వస్తానా. సిఎస్ఐ సంఘస్థులు కామారెడ్డి నుంచి సిఎస్ఐ సంఘస్థులు లోనికి ఎంటర్ అవుతున్నారు అన్న.
Hi guys.
అది కాదమ్మా, ఇవన్నీ పోతాయా? నేను బయట మెడికల్ షాప్, నేను కూడా medical.
This is C S I church Medak.
నువ్వు ఉండన్నా ఇట్లా పెట్టుకో.
ఇంకా పెట్టాయి.
నేను నేను సెవెంత్లో ఉన్నప్పుడు లాస్ట్ క్రిస్మస్ ఇదే ఇస్తున్నాను.
Yes yes.
చంటి ఐఫోన్లో దీపు.
Joel Joel
చాలా. నేను వెళ్ళలే మరి, నేను అటు వెళ్తా.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. ఒకసారి నన్ను పట్టుకోది నంది అటు నుంచి.
నేను దీంట్లోకి వెళ్ళి
ఇది ఇది పట్టుకో, ఎల్ల పడాలిగా నేను. అటు నుంచి అటు నుంచి ద, అటు నుంచి ఇటు ద, అటు తిప్పు, సెల్ఫీ కాదు తిప్పు.
ఎటు ఏది ప్రెస్ చేయాలి? ఇదా?
ఏం ప్రెస్ చేయద్దు, అట్లా వీడియో షూట్. రైట్ అవుతుందా?
అటే ఉండు, అటే ఉండు, అటే ఉండు. ఆగా, వన్ మినిట్.
అయ్యగారు మీరు మిడిల్లోకి వెళ్ళండి. మీరు వెళ్ళండి, సెట్ చేస్తాను అన్న. నువ్వు వెళ్ళే, నేను సెట్ చేస్తాను. వీడియో అయిపోయిందా?
ఓకే, వీడియో పని.
వీడియో బంద్ చేస్తానా?